హాయ్ హలో అండి, నమస్తే, welcome to Deepa cooking and vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో చాలా మంచి టిప్స్ అయితే ఉన్నాయండి. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి మనకి ఇంట్లో ఇలాంటి కీస్ అయితే ఉంటాయి కదా, ఇంకా ఒకదానికి ఇంకా కొన్ని కీస్ని మనం ఎక్కించుకోవాలంటే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. చూడండి, అది చాలా టైట్గా ఉంటుంది, ఇంత ఈజీగా అయితే ఎక్కదు, కొంచెం కష్టపడాల్సిందే. ఇలా కొద్దిగా టైట్గా ఉంటుంది కదా, ఇలా పెట్టాలి. ఇంకా అలా కాకుండా మనం చాలా సింపుల్గా మనం ఎన్ని కీస్ అంటే అన్ని చాలా సింపుల్గా ఎలా ఈజీగా ఎక్కించుకోవచ్చో చెప్తాను ఈరోజు వీడియోలో అయితే. దీనికోసం అయితే మనకి ఇంట్లో ఏదైనా ఒకటి పాతది పెన్ రిఫిల్ ఉంటుంది కదా, ఆ రిఫిల్ని ఒకటి తీసుకొని మనం ఎక్కడి నుంచి అయితే స్టార్టింగ్ మనం కీస్ పెట్టాలనుకుంటామో ఆ చివర్లో ఇలా ఈ పెన్ రిఫిల్ చివరలో ఉంటుంది కదా ఒక హోల్, ఆ హోల్కి ఇలా గుచ్చేసేయండి. ఈ హోల్ని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా పెట్టేసుకోండి. ఓకే, ఇలా పెట్టేసుకున్నామంటే మనకి చాలా ఈజీగా మనకి ఇలా మనం కీస్ని అయితే ఎన్నంటే అన్ని ఈజీగా ఎక్కించుకోవచ్చు. అస్సలు కష్టం అనేదే ఉండకుండా చాలా ఈజీగా ఎక్కించేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా చూసారా, ఇలా మనం ఎన్నంటే అన్ని కీస్ని మనం చాలా ఈజీగా ఎక్కించుకోవచ్చు, అస్సలు కష్టమే ఉండదు. చూసారా, ఇలా అనమాట. ఓకే, నచ్చితే ట్రై చేయండి. చూసారా, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఇలాంటివి మనం ఎక్కువగా కప్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఇంట్లో టీ కానీ పిల్లలు కాఫీ కానీ ఏదైనా మిల్క్ తాగడానికి కానీ వాడుతూ ఉంటాం కదా. ఇంకా ఇదేంటంటే కప్స్ మనం చాలా రోజులు వాడిన తర్వాత వాటి యొక్క షైనింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. తర్వాత దాని అంచుల పంటి కూడా మనకు కొంచెం అక్కడ అక్కడ మురికి అనేది వచ్చేస్తూ ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినప్పటికీ వాటి మళ్ళీ మనం వాటిని కొత్త వాటిలాగా మంచి షైనింగ్ వచ్చేలా చేయాలంటే కొంచెం పేస్ట్ పెట్టేసి మనం అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసినప్పటికీ కూడా మనం మామూలుగా రెగ్యులర్గా మనం టీ తాగిన తర్వాత క్లీన్ చేసుకున్నట్టుగా మామూలుగా క్లీన్ చేసినా అప్పుడప్పుడు ఇలా కొంచెం పేస్ట్ పెట్టేసి మనం క్లీన్ చేసుకుంటే ఆ కప్పులు ఎప్పటికీ కొత్త వాటిలాగా మంచి షైనింగ్ అయితే వస్తాయి. పేస్ట్ మనం మామూలుగా సబ్బు కానీ లేకపోతే మనం మామూలుగా గిన్నెలు కడుక్కునే లిక్విడ్ కానీ వేసి కడిగేస్తూ ఉంటాం. అలా కాకుండా కొంచెం పేస్ట్ పెట్టేసి ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి, ఆ కప్పులు కొత్త వాటిలాగా కనిపిస్తాయి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. కడిగిన తర్వాత కూడా మళ్ళీ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను ఎంత నీట్గా వస్తాయంటే మనం ఫస్ట్లో ఎలా ఉంటాయి కొత్త వాటిలాగా మంచి షైనింగ్లో అలాగే వస్తాయి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, నేను కడిగిన తర్వాత చూపిస్తాను. ఇలా మనం అంచుల పంటి కూడా కొంచెం ఒక బ్రష్ తీసేసుకొని ఇలా రుద్దేస్తూ ఉంటే నీట్గా వస్తాయి. ఇప్పుడు కడిగి తీసుకొస్తాను. చూడండి ఎంత షైనింగ్ వచ్చిందో. మనం ఇలా అప్పుడప్పుడు కొంచెం పేస్ట్ పెట్టేసి క్లీన్ చేసుకుంటే కప్పులు ఎప్పుడు ఒకేలాగా కొత్త వాటిలాగా కనిపిస్తాయి. నచ్చితే ట్రై చేయండి. సరే, మరి ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తాను.
మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే మామూలుగా కీస్ తీసుకొని మనం అలా హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని వెళ్తూ ఉంటాం కదా. అలా వెళ్ళినప్పుడు ఏంటంటే మనం మామూలుగా హడావిడిలో అలా కీస్ అలా లోపలికి వేసేస్తూ ఉంటాం. వేసేసి మనం అలా జిప్పు పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటాము. కానీ మళ్ళీ మనం కావాలంటే కీస్ కావాలంటే అంత వెతుక్కోవాల్సి వస్తుంది, ఎక్కడ పెట్టాము ఎక్కడ పడిపోయాయి అనేసి అంత వెతుకుతూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నాను దీనికోసం. ఇలా ఈ కీస్కి ఒక పిన్నిస్ పెట్టేసి మనం ఇలా హ్యాండ్ బ్యాగ్కి ఇలా పెట్టేసామనుకోండి, మనకి కీస్ అనేవి వెతుక్కోవాల్సిన పని లేకుండా మనకి ఈజీగా దొరుకుతాయి మళ్ళీ. ఓకే, ఇలా నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇలా మనం పెట్టేసామంటే మనకి మళ్ళీ మళ్ళీ మనం ఆ కీస్ని బ్యాగ్లో వెతుక్కోకుండా ఉండే పని ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనం మిక్సీ జార్లను ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, వాడిన తర్వాత వాటిని క్లీన్ చేస్తాం కదా. క్లీన్ చేసిన తర్వాత వాటి లోపల అంత తడి అలాగే ఉండి మనం అలాగే గిన్నెలో బోర్లేస్తే ఆ పదనకి ఆ బ్లేడ్లు అనేవి చిలుము వచ్చేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇవి తొందరగా ఆ వాటర్ అంతా పోయి అది తొందరగా డ్రై అవ్వాలంటే మాత్రం ఇలా ఒక 3 క్లిప్పులు పెట్టేసేయండి. ఒక 2-3 క్లిప్పులు పెట్టేసి ఇలా బోర్లింగ్ చేసామనుకోండి, ఆ వాటర్ అంతా వెళ్ళిపోయి ఆ గిన్నె మొత్తం తడంతా ఆరిపోతుంది ఇలా. ఓకే, నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఏవైనా మన ఇంట్లో ఉండే పాత చెత్తర్లు ఉంటాయి కదండి, వాటి బటన్స్ అనేవి ఊడిపోయినప్పుడు మనం వీటిని ఇలాగే పెట్టేసి వదిలేస్తే అదంతా చిక్కుపడిపోతుంది అనమాట. అంతా ఇట్లా కొద్దిగా అంత బాగుండదు, చూడ్డానికి కూడా బాగుండదు, పెట్టడానికి కూడా ప్లేస్ అంతా బాగుండదు, మధ్య మధ్యలో చినిగిపోతూ ఉంటుంది అదంతా. అలాంటప్పుడైతే ఇలా అంతా ఒక దగ్గరికి చేసేసి ఏదైనా ఒకటి టైట్గా ఉన్న చిన్న బ్యాంగిల్ ఏదైనా ఉంటే ఆ బ్యాంగిల్ని ఇలా పెట్టేశారనుకోండి, మనకి బటన్ పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఇలా చేస్తే మనకి చెత్తిర అనేది చినిగిపోకుండా ఎక్కువ రోజులు వస్తుంది. ఓకే, సరే మరి ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తాను. ఏవైనా ఒక 2 వాటర్ బాటిల్స్ని అయితే తీసుకున్నాను. ఈ వాటర్ బాటిల్ మూతలు తీసుకున్నాను. ఏవైనా సరే మనకి ఇంట్లో ఏవైనా సరే, చిన్నవైనా సరే, బాటిల్స్ పెద్దవైనా సరే, ఏవైనా సరే తీసుకొని దాని పైన ఉన్న మూతలను అయితే 2 బాటిల్ యొక్క మూతలను అయితే తీసుకున్నాను. వీటికి మనకు కావాల్సింది ముఖ్యంగా మూతలే. ఇప్పుడు ఈ 2 మూతలకి కూడా నేను చిన్న చిన్నగా హోల్స్ చేస్తాను. మనకి మామూలుగా మూల ఉంటే దాన్ని కొంచెం వెయిట్ చేసైనా రౌండ్గా ఇలా నేను చూపించినట్టుగా, చిన్నగా ఏం కాదు కొంచెం పెద్దగానే చేసుకోండి హోల్స్. ఇలా నేను చూపించినట్టుగా ఇలా రెండింటికి కూడా ఒకే సైజులో ఒకే దగ్గర, అంటే మామూలుగా మధ్యలోనే మిడిల్లోనే ఇలా మనం కొంచెం పెద్దవిగా హోల్స్ చేసుకోవాలి. కొంచెం చాక్ని వెయిట్ చేస్తే ఈజీగా హోల్ అయితే పడిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒకదానిపైన ఒకటి ఇలా అతికించుకోవాలి. కొంచెం ఫెవిబాండ్ పెడితే మనకి అతుకుతుంది. కొంచెం సేపు అలాగే గట్టిగా పట్టుకుంటే ఈజీగా అతుకుతుంది. ఒకవేళ ఇలా కాదనుకుంటే కొంచెం మనం ఆ మూతను కొద్దిగా వెయిట్ చేసి పెట్టిన అతుకుతుంది. అదేంటంటే మనకి ఆ 2 హోల్స్ అనేవి ఒకే దగ్గరకు వచ్చేలాగా ఇలా ఉండాలన్నమాట.
ఇప్పుడు ఒక బాటిల్ని తీసుకొని ఆ బాటిల్ చివర్లో ఇలా నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఆ బాటిల్ మూతను కట్ చేసుకొని ఆ బాటిల్కి అయితే ఒక సైడ్ మూతనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది ఎందుకంటే మనం మామూలుగా ఏదైనా బాటిల్లో ఆయిల్ కానీ, ఇప్పుడు మనం ముఖ్యంగా దేవుని దీపాలకైతే మనం ఆయిల్ అయితే బాటిల్లో మనం ప్యాకెట్లలో బాటిల్ ఆయిల్ అయితే తీసుకొచ్చుకుంటాం కదండి. ఆ ప్యాకెట్లో తీసుకొచ్చుకొని మనం అలాగే వంచుకుంటే ఏంటంటే అంత కింద పడిపోతుంది అనమాట, అంత బాటిల్ అంతా కారుతుంది ఆయిల్ అంతా కూడా. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. బాటిల్లో మనం ఏదైనా సరే ఆయిల్ కానీ లేకపోతే వేరే బాటిల్ ఆయిల్ కానీ ఏదైనా సరే దీనికి మనకు ఇంకో చివర్ల బాటిల్ మూత అయితే ఉంటుంది కదా, ఇలా ఆ చివర్ల మన బాటిల్కున్న మూత తీసేసి ఈ మనం అతుకు పెట్టిన బాటిల్ మూత చివర్లో ఉంది కదా దీన్ని పెట్టేసి ఇప్పుడు మనం ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, మనకి ఆ రంధ్రాలు ఉన్నాయి కదా, ఆ రెండు బాటిల్ మూతలకి మనం ఇలా రెండు మూతలకు బాటిల్ మూతలకైతే ఇలా హోల్స్ అయితే చేసుకున్నాం కదా, ఆ హోల్స్లో నుంచి డైరెక్ట్గా బాటిల్లోకి పడిపోతుంది. ఇలా మనం ఒకేసారి ఎక్కువగా ఆయిల్ వేసుకున్నా మనకి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. ఒక్క చుక్క ఆయిల్ కూడా మనకు అస్సలు బయటకు అనేది రాదండి. మనం ఎప్పుడైనా సరే ఆయిల్ని ఇలా మనం పోసుకోవాలంటే ఇలా ట్రై చేయండి, చాలా మనకి అస్సలు కొంచెం ఆయిల్ అయితే బయటికి రాదు. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం మామూలుగా పచ్చిమిర్చి కట్ చేసిన తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు ఏంటంటే చాలా ఘాటుగా ఉంటాయి, అసలు చేతులంతా మండిపోతాయి అనమాట, వేళ్ళన్నీ మండిపోతూ ఉంటాయి. మనం ఎక్కడైనా ఫేస్ కానీ ఎక్కడైనా తగిలిచ్చినా మన చేతులు అంతా మండుతుందన్నమాట ఒళ్ళంతా కూడా. అలాంటప్పుడైతే అలా బాగా ఘాటుగా ఉన్న పచ్చిమిరపకాయలను కట్ చేసిన వెంటనే ఇలా ట్రై చేయండి, అస్సలు మనకి మంట అనేది ఉండదు. కొంచెం పేస్ట్ తీసుకొని ఇలా కొంచెం సేపు అలా రుద్దేసేయండి, ఒక్క వాటర్ లేకుండా రుద్దండి. ఇలా ఫస్ట్ అయితే కొంచెం వాటర్ లేకుండా ఇలా ఒకసారి ఇలా అంతా రబ్ చేసి తర్వాత వాటర్తో కడిగేసుకున్నాం అనుకోండి, ఆ కారం అంతా పోతుందన్నమాట. మనకి చేతులు మంట కూడా ఉండదు. ఇంకా ఎక్కువగా మంట ఉంటే కొంచెం వ్యాజ్లిన్ కానీ ఏదైనా పెట్టుకుంటే సరిపోతుంది, అవసరం లేదు. దాదాపుగా మనం ఇలా పేస్ట్ పెట్టేసి రుద్దేస్తేనే మనకి ఆ మంట అనేది మొత్తం పోతుందన్నమాట. ఓకే, తర్వాత ఇలా మనం రుద్దేసిన తర్వాత వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం పప్పు కుక్కర్లో మనం పప్పు కానీ పప్పు అలా వేసినప్పుడు ఏంటంటే విజిల్ వస్తుంది కదా, విజిల్ వచ్చిన తర్వాత ఆ విజిల్ మొత్తం అంతా చితిలిపోయి మనకి బయటకి అంతా మూత మీద పడుతుంది, తర్వాత గోడల మీద పడుతుంది, అంత నీట్గా ఉండదు. అలాంటప్పుడైతే మనం ఖచ్చితంగా మనం కుక్కర్లో పప్పు వేసేటప్పుడు కానీ లేకపోతే ఏదైనా వండుకునేటప్పుడు అది బయటికి విజిల్ వచ్చి చితలకుండా ఉండాలంటే ఏదైనా సరే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ హోల్లో మనం వంట నూనె సరే కొబ్బరి నూనె సరే ఏదైనా సరే కొంచెం అలా వేసుకోండి. అలా వేసి మనం విజిల్ పెట్టేసి మనం కుక్కర్కి పెట్టేసామనుకోండి, ఒకవేళ మనకి అదంతా విజిల్ పైకి వచ్చి అంత చితలకుండా ఉంటుందన్నమాట. అంత బయటికి అయితే రాకుండా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి వీడియో. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనకి ఇంట్లో ఇలాంటి వేస్ట్ వాటర్ బాటిల్స్ మూతలు అయితే ఉంటాయి కదా, ఇంకా ఈ వాటర్ బాటిల్ మూతనైతే నేను ఒకటి తీసుకొని దీనికి ఫెవిబాండ్ పెట్టేసి మనకి ఇంట్లో ఇలాంటి డ్రెస్సింగ్ టేబుల్స్ కానీ ఏదైనా కబోర్డ్స్ కానీ దేనికైనా సరే ఇలాంటి మనకి పట్టుకొని లాగేటి ఉంటాయి కదా, అవి లేనప్పుడు అది ఊడిపోయినప్పుడు ఇలా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ బాటిల్ మూతని కొంచెం సేపు అలాగే ఉంచితే అది ఈజీగా అతుకుతుంది. ఇప్పుడు మనకు తీయడానికి పెట్టడానికి ఈజీగా ఉంటుంది దాన్ని పట్టుకోవడానికి. ఇలా మన కబోర్డ్స్ కానీ దేనికైనా సరే ఇలా మనకి పట్టుకునేది ఊడిపోయిందంటే ఇలా పెట్టేయచ్చు అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఇంతండి ఈ రోజుకు వీడియో. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.